నమస్తే, నేను సిరి. గతంలో చూసినట్టయితే మనము ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు అక్కడ ఎలాంటి దారుణాలు జరిగాయో చూసాము. అయితే ప్రభుత్వం మారిన తర్వాత మాత్రం ఒక బాలీవుడ్ యాక్ట్రెస్ అయితే బయటకు వచ్చి తనకి ఎంత అన్యాయం జరిగిందో, తను ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో వచ్చేసి మీడియా ముందు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే కేసులో అయితే ఎవరైతే తనని ఇబ్బంది పెట్టారో వాళ్ళకి ఎలాంటి అంటే కోర్టులో కేసు వేసిన తర్వాత ఎవరైతే పేరు చెప్పారో కుక్కల విద్యాసాగర్ అని చెప్పేసి, ఇప్పుడు ఆ కుక్కల విద్యాసాగర్కి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి ఇద్దరు సాక్షులు అయితే బయటకు వచ్చారు, కోర్టు ముందు హాజరయ్యారు. మరి దానికి సంబంధించి మరింత సమాచారం మనకి అందజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తుంటే ycp నేతలకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి kadambari jethwani కేసులో అయితే ఇద్దరు సాక్షులు కోర్టు ముందు హాజరయ్యారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు సార్?
సో డెఫినెట్గా అమ్మా, ఇది ఫస్ట్ నుంచి కూడా ఏదైతే ఆవిడ వాపోతున్నారో, kadambari jethwani వాపోతున్నారో, వాళ్ళ తల్లిదండ్రులు వాపోతున్నారు, అలాగే దానికి సంబంధించిన లాయర్స్ ఏదైతే చదువుతున్నారో, ఈ కేవలం ఇది ఫ్యాబ్రికేటెడ్ కేసు. ఇది కేవలం ఆవిడని ఏదో ఇబ్బంది పెట్టడం కోసం, ఆవిడని హింసించడం కోసం చేసిన కేసు తప్పించి దీంట్లో ఎటువంటి పస లేదు. సో ఏదైతే మీరు చెప్పినట్టు ఈ యొక్క కుక్కల విద్యాసాగర్ ఉన్నాడో, నిజంగా కుక్క అంటే మీకు తెలుసు కదా, విశ్వాసానికి ప్రతీక, ప్రేమకు ప్రతీక. సో ఒక్కసారి అది మనల్ని నమ్మిందంటే ఇంక జీవితాంతం మనకి తోడుగా ఉంటుంది. ప్లస్ ఎక్కడ కూడా మనకి చిన్న హాని కూడా చేయదు, హాని చేసే వాళ్ళని కూడా అది చేయనివ్వదు. సో అది కుక్కకున్న విశ్వాసం, కుక్కకున్న ఒక స్పెషాలిటీ. బట్ కుక్క పేరుని ఇంటిగా పెట్టుకున్న ఇతను కుక్క కాదు, ఒక జిత్తులు మారి నక్కలా ఉన్నాడు. అతని వేషాలు కానీ, అమ్మాయి విషయంలో అతను అశ్లీల వీడియోలు కానీ, అవి కానీ ఇవి కానీ కూడా చూస్తుంటే పరమ దుర్మార్గుల్లా ఉన్నాడు. సో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని, తండ్రి అతను జడ్పీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కాబట్టి ఇతని ఇష్టానికి చేసేసాడు. సో ఏదేమైనా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఎవరైతే ఆ భరత్ కుమార్ అనే అతను, ఇంకొక వీర్రాజా ఆ యొక్క సాక్షి, సో ఈ సాక్షులు ఎవరు అందరూ కూడా విజయవాడ ప్రిన్సిపల్ జూనియర్ జడ్జి ఆ యొక్క ఎవరైతే ఆ న్యాయాధికారి దగ్గర ఉంటారో అక్కడ వాళ్ళు వాంగ్మూలం ఇవ్వడం జరిగింది.
వాగ్మూలం ఇచ్చారు.
వాళ్ళు ఏం చెప్పారంటే, మాకు వారి తండ్రి గారితో పరిచయాలు ఉన్నాయి, సో నాగేశ్వరరావు గారికి మేము బాగా పరిచయం ఉన్న వ్యక్తులు, వారితోటి మా యొక్క డీలింగ్స్ ఉన్నాయి. సో ఇతనితో మాకు పెద్దగా లేదు. ఎప్పుడో 2014లో ఇతను ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు అప్పుడు తండ్రి గారి ద్వారా మాకు పరిచయం అవడం జరిగింది. ఆ తర్వాత మాకు వారితోటి సత్సంబంధాలు ఏమీ లేవు, ప్లస్ వారిని కలవడం కూడా జరగలేదు. సో ఏదైతే ఈ రోజున కుక్కల విద్యాసాగర్ తనకున్న ఆ 5 ఎకరాల స్థలాన్ని ఎవరైతే kadambari jethwani ఏదో ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేసి మాకు విక్రయించిందని చెబుతున్నారో అదంతా కూడా కట్టుకథ. అటువంటిది ఏమీ జరగలేదు, ఆవిడ ఏమీ ఫోర్జరీ చేయలేదు, మాకు ఇవ్వననుకోలేదు. సో రెండోది, ఎక్కడో బాంబేలో ఉన్న ఆవిడకి అతనికి ఎక్కడ స్థలం ఉంది, ఎక్కడ పొలం ఉంది ఏం తెలుస్తుంది.
జగ్గయ్యపేట.
సో ఇది కేవలం ఆవిడని హింసించడం కోసం, ప్లస్ మేము వాళ్ళ తండ్రి గారితో మాకు అవినాభావ సంబంధం ఉంది కాబట్టి మేము ఆ పనులకి ఈ పనులకి వాళ్ళని ఆయన దగ్గరికి వెళ్తా పోతూ ఉంటాం కదా. ఆ సందర్భంలో ఏదన్నా కొన్ని ట్రాన్సాక్షన్స్ అయ్యి చేసినప్పుడు బహుశా మాకు సంబంధించిన కొన్ని ప్రూఫ్స్, ఆధార్ కానీ ఏదన్నా IT proofs కానీ వారి దగ్గర ఉండొచ్చు. సో వాటిని అద్దం పెట్టుకుని ఈ విధంగా మాకు తెలియకుండా మా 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 నాలెడ్జ్ లేకుండా ఈ విధంగా చేయడం అనేది దుర్మార్గం ఇది. సో డెఫినెట్గా దీంట్లో కాదంబరి జత్వానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఎవరైతే ఇప్పుడు ముద్దాయిగా పరిగణింపబడుతున్న కుక్కల విద్యాసాగర్ ఉన్నాడో అతనికి కూడా మాకేమీ లేదు. సో ఇది కేవలం ఒక ఫోర్జరీ ఫ్యాబ్రికేటెడ్ కేసు. సో దీంట్లో మేము మా ఇన్వాల్వ్మెంట్ ఏమి లేదని క్లీన్గా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఈ దెబ్బతో ఈ నక్కజిత్తుల అలయాస్ కుక్కల విద్యాసాగర్కి చుక్కలు చూపిస్తారు, న్యాయస్థానాలు చూపిస్తాయి, పోలీసులు కూడా చూపిస్తారు. సో డెఫినెట్గా ఖండించాలమ్మా. ఒక డాక్టరు బై ప్రొఫెషను ఒక ఫ్యాషన్ తోటి ఆవిడ సినిమా రంగంలో రావడం జరిగింది. ఎంతో మంచి కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ తండ్రి చూస్తేనేమో మీరు చూశారు కదా, ఒక నావల్ ఆఫీసరు, తల్లి చూస్తేనేమో ఒక ఆర్బీఐలో మంచి కీలక పొజిషన్లో ఉంది. వాళ్ళ అకౌంట్లు సీజ్ చేసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి రెక్కీలు చేసి ఈ ఐపీఎస్లు కూడా ఎంత దారుణంగా ప్రవర్తించారంటే ఇంత దారుణంగా ఈ దేశ చరిత్రలో ఎవరు ఇంతవరకు చేసి ఉంటారు అంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో సబ్ చల్తా హై అంటారు కదా, అలాగే వీళ్ళందరూ కూడా ఈ విధంగా రెచ్చిపోయి ఎవరో కొంతమంది ఆ పార్టీకి ముఖ్యమైన నాయకుల యొక్క మెప్పు కోసం మరీ పెంపుడు కుక్కని అనడం కూడా తప్పే, ఎందుకంటే కుక్కతో పోల్చకూడదు, కుక్క విశ్వాసానికి ప్రతీక కాబట్టి ఈ విధంగా ఇటువంటి దుర్మార్గానికి పాల్పడ్డారు కాబట్టి. సో దీంట్లో ఈ ఐపీఎస్లు కానీ కుక్కల విద్యాసాగర్ కానీ ఎవరైనా సరే ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో, ఎవరెవరు kadambari jethwani కుటుంబాన్ని మానసికంగా చిత్రహింసలు గురి చేశారో చూసాం మనం. గతంలో ఆవిడ చాలా చెప్పింది.
అవును.
ఆవిడ ఆ యొక్క పీరియడ్స్ టైంలో కూడా ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టారు. సో ఎన్ని రకాలుగా మానసికంగాను శారీరకంగా కూడా ఇబ్బంది పెట్టారని ఆవిడ చెప్పారు. సో తీసుకొచ్చి ఆ VTPS, ఆ Vijayawada thermal power station guest హౌస్లో పెట్టి ఆవిడని ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేశారు, ఇబ్బంది పెట్టారు అన్నది కూడా ఆవిడ చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇంకొక స్త్రీమూర్తికి ఇటువంటిది జరగకుండా ఉండాలంటే ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కూడా, ఈ కోర్టులు, ఈ న్యాయస్థానాలు కూడా ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుని దీన్ని పూర్తిగా సమూలంగా విచారణ చేసి, ఇప్పటికే విచారణ ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఆల్రెడీ చాలా విషయాలు బహిర్గతం కూడా అయినాయి కాబట్టి, సో డెఫినెట్గా మరొక్కసారి ఇటువంటి తప్పుడు కేసులు పెట్టడానికి, ఈ విధంగా కొన్ని కుటుంబాలని ఇబ్బంది పెట్టడానికి చూసే పోలీస్ అధికారులైనా ప్రజాప్రతినిధులైనా సరే వెన్నులో చలి పుట్టాలి, వెన్నులో వణుకు పుట్టాలి. అమ్మో ఈ పని చేస్తే రేపొద్దున తాట తీస్తుంది చట్టం, ఈ పని చేస్తే మనల్ని ప్రభుత్వాలు ఊరుకో అనే విధంగా కఠినాతి కఠినంగా శిక్షించి మీరు చెప్పినట్టుగా kadambari jethwani కుటుంబానికి న్యాయం జరగాలని, సో డెఫినెట్గా తద్వారా ఈ దోషులందరికీ కూడా శిక్ష పడాలని మీ ద్వారా కోరుతున్నానమ్మా.
అంటే ఇక్కడ చూసినట్టయితే సార్, ఏదైతే ఆ భూమి ప్లేస్ మనం మాట్లాడుకున్నట్టయితే జగ్గయ్యపేటలో ఉన్న భూమి, దాని మీద నకిలీ డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి ఇలాంటివి చేశారు. మరి దాని మీద కూడా శిక్షలు పడే అవకాశం ఉందంటారు? ఎందుకంటే నకిలీ డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయడం అనేది పెద్ద క్రైమ్ అది. ఇప్పుడు క్రైమ్కి సంబంధించిన కూడా వాళ్ళ మీద కేసులు పెట్టే అవకాశం ఉంది.
డెఫినెట్గా అమ్మా, ఇప్పుడు చట్టంలో ఎన్నో సెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ సెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మానసికంగా హింసించినందుకు, శారీరకంగా హింసించినందుకు, ఈ విధంగా ఫోర్జరీ డాక్యుమెంట్లు హింసించినందుకు, తప్పుడు కేసులు పెట్టినందుకు, తప్పుడు ఆరోపణలు చేసినందుకు, సో డెఫర్మేషన్ సూట్ వేయచ్చు ఆవిడ. సో చాలా ఉన్నాయి దీంట్లో. సో డెఫినెట్గా అన్ని రకాలుగా కూడా చట్టం దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది, డెఫినెట్గా శిక్షించాలి, శిక్షించాలి కూడా. ఎందుకంటే ఇది అన్యాయం. అసలు ఇంకోటి, ఇప్పుడు జగ్గయ్యపేటలో స్థలం ఉందమ్మా, నేను నీ పొరుగింటి వాడినో లేకపోతే నీ ఎదురింటి వాడినో నేను చేస్తే ఒక అర్థం ఉంది, అట్లీస్ట్ అర్థమైందా? పక్క పక్కన ఉన్నాం కాబట్టి నీ విషయాలన్నీ నాకు తెలుస్తాయి కాబట్టి ఈ పొలం ఎవరిదో, ఈ స్థలం ఎవరిదో, ఈ ఇల్లు ఎవరిదో అని ఉంటుంది. అటువంటిది ఎక్కడో బాంబేలో ఉన్న ఒక kadambari jethwani వచ్చి ఆ జగ్గయ్యపేటలో పర్టికులర్గా అది కుక్కల విద్యాసాగర్దేనా ఉండాలా? ఇప్పుడు అదే జగ్గయ్యపేటలో చాలామంది ఉన్నారు కదా, ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, ఇటు టీడీపీలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు కదా, జనసేనలో ఉన్నారు. మరి వాళ్ళందరినీ వదిలిపెట్టుకుని కేవలం ఒక కుక్కల విద్యాసాగర్ స్థలాన్ని, అది 5 ఎకరాలే పోర్జరీ చేయవలసిన గత్యంతరం ఆవిడకి ఏం పట్టింది? ఇది కేవలం అంటే ఏంటంటే ఏ వంక లేనుడు డొంకట్టు గేడిచినట్టుగా ఏ ఆధారం లేకుండా ఏదో విధంగా ఆవిడ్ని ఈ కేసులో ఇరికించి ఆవిడ్ని భయభ్రాంతులు చేసి చేయడం కోసం చేసిన కుట్ర తప్పించి దీంట్లో ఎటువంటి ప్రైమా పేసీ కనిపించట్లేదు. సో డెఫినెట్గా ఎవరెవరితో దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. తద్వారా చట్టం మీద కూడా ప్రజల్లో నమ్మకం కుదురుతుంది.
అలాగే ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కూడా ఒక గౌరవం కూడా కురుతుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని ఆ దిశగా ఎవరైతే ఈ రోజున ఆ బాధితురాలు kadambari jethwani మరియు వారి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేసే దిశగా ఈ కూటమి ప్రభుత్వం ఈ చట్టాలు కూడా చర్యలు తీసుకోవాలని మీ ద్వారా మనస్ఫూర్తిగా వాళ్ళని ప్రార్థిస్తూ అర్థిస్తున్నాను.
Right sir, right, thank you so much sir.
నమస్తే అమ్మా, thank you.